అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మీ అందరికీ పంచగవ్య దీపంతో దీపారాధన ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. నేను లక్ష్మీదేవికి స్పెషల్గా పూజ చేసుకున్నాను. మనకి రీసెంట్గా అమావాస్య వెళ్ళింది కదా, సో అమావాస్య పూజ కానీ ఫ్రైడే పూట కానీ లక్ష్మీదేవికి ఒకేలా చేస్తాం కదండి. సో ఇప్పుడు నేను చేసుకున్న పూజ ప్రతి శుక్రవారం కూడా మీరు లక్ష్మీదేవికి చేసుకోవచ్చు. ఫ్రైడే ప్రత్యేకమైన పూజ ఎలా చేయాలి అని కొంతమంది నన్ను అడుగుతున్నారండి కామెంట్స్లో. ప్రత్యేకించి లక్ష్మీదేవికి ఇష్టమైన దీపాలని వెలిగించి ఆ రోజు అమ్మవారిని అష్టోత్తరాలతో అర్చిస్తే సరిపోతుందండి. చాలామంది నన్ను ఎక్కువగా అడుగుతున్న డౌట్ అండి ఇది, panchagavya deepam ఎలా వెలిగించాలి, పంచగవ్య దీపంతో దీపారాధన ఎలా చేయాలి, ఎప్పుడు వెలిగించాలి అని కామెంట్స్లో అడుగుతున్నారు కదా. సో ఈ వీడియోలో ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం అసలు మర్చిపోకండి. మీరు చేసే లైక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ముందుగా నేను దీపాలను సిద్ధం చేసుకుంటున్నానండి. ఇక్కడ నేను ఐశ్వర్య దీపము, పంచగవ్య దీపము, అలాగే కామాక్షి దీపాన్ని కూడా ప్రిపేర్ చేసుకుందామని ఇలా అన్నీ కూడా రెడీ చేసుకున్నాను. ఇక్కడ ఎల్లో కలర్ ఈ మట్టి ప్రమిదకి నేను ఆల్రెడీ పెయింట్ వేసానండి. పసుపు వేస్తుంటే ప్రమిద కొంచెం పాడైనట్టుగా అనిపిస్తుంది, అందుకని ఇలా పెయింట్ వేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులో నేను ఉప్పు వేస్తున్నానండి. కళ్ళుప్పు, ఐశ్వర్య దీపం పెడతాం కదా మనం, సో ఆ ఐశ్వర్య దీపానికి కళ్ళుప్పు వేస్తున్నాను. ఈ దీపం ప్రమిద సైజ్ అనేది మన ఇష్టం అండి, పెద్దదైనా పెట్టుకోవచ్చు, చిన్నదైనా పెట్టుకోవచ్చు. డైలీ వేర్కి అంటే ఫ్రైడే పూట నిత్యం చేసుకునే వాళ్ళు ఐశ్వర్య దీపం పెట్టాలి అంటే ఇలా చిన్న ప్రమిద ఎవ్రీ వీక్ కూడా సపరేట్గా పెట్టేసుకొని ప్రతి శుక్రవారం వెలిగించుకోవచ్చండి. అలాగే అమావాస్య వచ్చినప్పుడు కూడా ప్రత్యేకంగా వెలిగించుకోవచ్చు. ఇక్కడ నేను ఐశ్వర్య దీపం పైన ఒక మట్టి ప్రమిద పెట్టి దానిపైన పంచగవ్య దీపం పెట్టానండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, సో ఇది మొత్తం ఆవుకి సంబంధించిన 5 ద్రవ్యాలతో తయారైందండి. అందుకే దీన్ని పంచగవ్య దీపము అంటారు. ఆవు అంటే మనకి ఎంత పవిత్రమైనదో తెలుసు కదండి. సో దానికి సంబంధించిన ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఆవు మూత్రము, అలాగే ఆవు పేడ, ఈ ఐదింటిని కలిపి పంచగవ్య దీపాన్ని తయారు చేస్తారండి. అందుకే ఇంత ప్రత్యేకమైనది ఈ పంచగవ్య దీపము. అంతేకాదండి, ఈ పంచగవ్య దీపాన్ని ఇంట్లో వెలిగిస్తే ఇంట్లో హోమం చేసినంత ఫలితం మనకు వస్తుందండి. ఇవి బయట మార్కెట్లో మనకి ఎక్కువగా దొరుకుతున్నాయండి. ఇప్పుడు మేము తీసుకున్నదైతే విష్ణుప్రియ పూజా సామాగ్రి వల్ల ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి మేము ఇది ఆర్డర్ చేసామండి. వీళ్ళకి సంబంధించి ఇంకా చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయండి వీళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్లో. అవన్నీ కూడా మీకు నేను వీడియో లాస్ట్లో చూపిస్తాను. ముందుగా ఇలా పంచగవ్య దీపం ఏర్పాటు చేసుకుని తర్వాత కామాక్షి దీపాన్ని కూడా పెట్టుకుంటున్నానండి. కామాక్షి దీపం చాలా ప్రత్యేకమైనదండి. ప్రతిరోజు కూడా దీన్ని వెలిగించుకోవచ్చు, లేదా వారానికి ఒక్కసారి కానీ, లేదా అమావాస్య రోజు, పౌర్ణమి రోజు అట్లా కూడా వెలిగించుకోవచ్చు.
ప్రత్యేకించి నేను ఆవు నెయ్యిని ఉపయోగిస్తానండి ఈ దీపాలకి. అంటే శుక్రవారం పూట కానీ అమావాస్య పౌర్ణమి రోజుల్లో కానీ ముఖ్యంగా ఆవు నెయ్యి దీపారాధన చేసుకుంటాను. అలాగే విడిగా నేను ఇంకో 2 తామర దీపాలు కూడా పెట్టుకున్నానండి పూజలో. ఈ పంచగవ్య దీపాన్ని ఎప్పుడు వెలిగించాలి అని చాలామందికి డౌట్ వస్తుంది కదా. ఒక ప్రత్యేకమైన మంచి రోజు చూసుకొని ఆ రోజు పంచగవ్య దీపాన్ని వెలిగించడం మొదలుపెట్టండి. మీరు ఎవ్రీ వీక్ వెలిగించవచ్చు, లేదా ప్రత్యేకమైన రోజులు వస్తాయి కదా అలాంటప్పుడు కూడా వెలిగించవచ్చు. లేదా మీరు మనసులో 5 వారాలు, 9 వారాలు, 11 వారాలు ఇలా సంకల్పించుకొని కూడా ఈ పంచగవ్య దీపాన్ని వెలిగించవచ్చు. ప్రత్యేకించి పంచగవ్య దీపంతో పూజ చేయాలి అనుకునే వాళ్ళు ఉపవాసంతో చేయండి. అంటే మార్నింగ్ మనం లేవగానే ఏమీ తినకుండా పూజ చేస్తే మంచిదండి. సో వీలైనంత వరకు సూర్యోదయం కాకముందే ఈ పూజ పూర్తి చేసుకొని పంచగవ్య దీపాన్ని వెలిగించేలాగా చూసుకోండి. కొంతమందికి వీలు పడితే సూర్యోదయానికి ముందే పూజ చేసుకోండి. వీలు పడని వాళ్ళు ఒక 7 అలా అయినా సరే పర్వాలేదు. మరీ ఎక్కువ టైం కాకూడదండి దీపారాధనకి ఎప్పుడూ కూడా. లేదండి ఎర్లీ మార్నింగ్ మాకు అంత ఎర్లీగా పూజ చేయడం కుదరదు అనుకునే వాళ్ళు సూర్యాస్తమయం అయిన తర్వాత వెలిగించండి. కరెక్ట్గా 6కి, ఒక 6 అవుతుందనగా పావుతక్కువ 6 నుంచి 6:15 వరకు చాలా మంచి టైం అండి అది. ఎర్లీ మార్నింగ్ చేస్తే ఎంత ఫలితం వస్తుందో ఈ సంధ్యా సమయంలో అంటే సూర్యాస్తమయం అయిన తరువాత ఈ 6 గంటల సమయం కూడా అంతే ఇంపార్టెంట్ అండి. అంత మంచి ఫలితం వస్తుంది. సో ఉదయం తెల్లవారుజామున కుదరని వాళ్ళు ఈ టైంకి ఈ దీపాన్ని వెలిగించవచ్చు. మార్నింగ్ అయితే ఉపవాసం ఉండి దీపం వెలిగించుకుంటాం కదా, సో సాయంత్రం వరకు కూడా మరి ఉపవాసం ఉండి వెలిగించాలా అన్న డౌట్ వస్తుందేమో. ఉండగలిగిన వాళ్ళు మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి పంచగవ్య దీపం వెలిగించి దీపారాధన చేసుకొని పూజ పూర్తయ్యాక అప్పుడు భోజనం చేయండి. అప్పటి వరకు ఏవైనా పళ్ళు పాలు లాంటివి తీసుకోవచ్చు. లేదండి ఉపవాసం లాంటివి చేయలేము అనుకుంటే మీరు లైట్గా టిఫిన్ కానీ ఏమన్నా తినేసైనా సరే సాయంత్రం పూట పంచగవ్య దీపం వెలిగించుకోవచ్చండి. ఈ పంచగవ్య దీపంలో తప్పనిసరిగా ఆవు నెయ్యి వేసే వెలిగించాలండి. ఆల్రెడీ మనకి ఈ దీపం ఆవుకి సంబంధించిన 5 ద్రవాలతో తయారవుతుంది కదా, సో ఆ దీపాన్ని వెలిగించటానికి కూడా మనం ఆవు నెయ్యి ఉపయోగిస్తే మంచిదండి. కొంతమందికి ఆవు నెయ్యి దీపారాధన కుదరదు అనుకునే వాళ్ళు ఆవు నెయ్యి ప్యాకెట్లు మనకి 10 రూపీస్కి కూడా బయట మార్కెట్లో దొరుకుతున్నాయి కదండి. సో అది తీసుకొనైనా సరే ఖచ్చితంగా ఆవు నెయ్యితోనే ఈ పంచగవ్య దీపాన్ని వెలిగించండి. ఆవు నెయ్యి వేసి ఇందులో పువ్వొత్తి వేసి వెలిగిస్తే చాలా మంచిదండి. పువ్వొత్తులు ఉంటాయి కదా మనకి, ఇలా పొడుగ్గా పైన ఆకాశాన్ని చూస్తూ వెలిగేలాగా మనం వేస్తాం కదా, ఆ ఒత్తి వేసి వెలిగిస్తే చాలా మంచిది. ఒకవేళ ఆ ఒత్తి లేని వాళ్ళు మామూలు వత్తే వేసుకోవచ్చు. 3 వత్తులు కలిపి ఒక వత్తి కింద వేసి ఈ దీపాన్ని వెలిగించాలి. అలాగే ఈ ప్రమిదని వెలిగించిన తరువాత, అంటే నెయ్యి వేసి వత్తి వేసి దీపాన్ని వెలిగించాక ఇందులో కొద్దిగా పచ్చకర్పూరం వేయాలండి. మామూలు కర్పూరం కాకుండా వీలైతే బయట ట్రై చేయండి, పచ్చకర్పూరం అని దొరుకుతుంది, అది చాలా మంచిదండి. సో చిన్న పచ్చకర్పూరం ముక్కని ఈ దీపంలో వేయాలి. అలా వేయడం వలన దీపం మొత్తం కూడా కాలుతుంది. panchagavya deepam వెలిగిస్తున్నాము అంటే ఖచ్చితంగా దీపం మొత్తము కూడా కాలాలండి. అంటే ఆ ప్రమిద మొత్తము కూడా కాలి బూడిదైపోయేంత వరకు కూడా ఆ ప్రమిద వెలగాలి. చాలామంది కామెంట్స్లో పెడుతున్నారండి, అలా panchagavya deepam మొత్తం కాలట్లేదండి, ఏం చేయాలి అని అడుగుతున్నారు. సో అందులో చిన్న పచ్చకర్పూరం బిళ్ళ వేయండి, అప్పుడు ప్రమిద మొత్తం కూడా కాలుతుంది. చెప్పాలంటే నేను వెలిగించినప్పుడు కూడా నాకు దీపం మొత్తం ఘనం అవ్వలేదండి, అంటే బూడిదలాగా అవ్వలేదు. ఖచ్చితంగా దీపం బూడిద అవ్వాలి అంటారు, బట్ నాకు అవ్వలేదు. నేను నెక్స్ట్ టైం పూజ చేసినప్పుడు అందులో పచ్చకర్పూరం వేసి చేశానండి. నాకు ఆ ప్రమిద మొత్తం కూడా కాలిపోయింది. ఇలా కాలిన ప్రమిద యొక్క బూడిదని మనం ఒక చిన్న బాక్స్ లాంటి దాంట్లోకి తీసుకొని అందులో కొద్దిగా ఆవు నెయ్యి కలిపి అది బొట్టు పెట్టుకుంటే చాలా మంచిదండి. ఏదైనా కోరిక అనుకుని బయటికి వెళ్ళినప్పుడు బొట్టు పెట్టుకుంటే ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుంది అంటారు. మనం హోమాలు లాంటివి చేయించుకున్నప్పుడు ఈ బొట్టునే మనం ధరిస్తామండి. మీకు గుర్తుందో లేదో, బ్లాక్ కలర్లో మసి, హోమం చేసిన ఆ మసిలో కొద్దిగా ఆవు నెయ్యి వేసి మనకి బొట్టు పెట్టుకోవడానికి ఇస్తారు. సో ఇది కూడా అంతే పవిత్రమైన బొట్టుగా భావించి ప్రతిరోజు కూడా మనం పెట్టుకోవచ్చండి. ఇక ఇప్పుడు మీకు చూపిస్తున్నవైతే పంచగవ్య దీపాలండి. వీటికి ఈ విధంగా పసుపు అండ్ కుంకుమ బొట్లు పెట్టినట్టుగా పెయింట్ వేసి వచ్చాయి దీపాలు. ఈ పంచగవ్య దీపాల కాస్ట్ వచ్చేసి 10 దీపాలు 120 రూపాయలు పడతాయండి. విష్ణుప్రియ ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి నేను వీటిని పర్చేస్ చేశాను. ఈ పంచగవ్య దీపాలతో పాటు ఇంకా నేను ఏం తీసుకున్నానో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మనం ప్రతిరోజు సాంబ్రాణి వెలిగించాలంటే చాలా కష్టం కదండి. సో ఇలా చిన్న చిన్న స్టిక్స్ ఉన్నట్లయితే మనం డైలీ వేర్కి పొద్దున సాయంత్రం కూడా రెండు వెలిగించుకోవచ్చు. ఇవి చిన్న చిన్నగా వస్తాయండి, కానీ ధూపం మాత్రం బాగా వస్తుంది. అలాగే ఎప్పుడైనా వీక్లీ వన్స్ కానీ, ఫ్రైడే పూట, సాటర్డే కానీ ఇట్లా ఖచ్చితంగా ఇంటి మొత్తం కూడా సాంబ్రాణి వేయాలి అంటారు కదా. సో అలా ఇంటి మొత్తం సాంబ్రాణి వేయాలంటే ఈ పెద్ద కప్ ధూప్ స్టిక్ వాడితే సాంబ్రాణి బాగా వస్తుందండి. ఇది మొత్తం కాలేంత వరకు ఉంచితే నిప్పు వస్తుంది కదా బాగా, ఆ నిప్పులో సాంబ్రాణి వేసుకోవచ్చు. వీటిని చాలా వనమూలికలతో కూడా కలిపి తయారు చేశారండి. ఈ కప్ ధూప్ స్టిక్ బదులు ఆవు పిడకల్ని కూడా ఉపయోగించవచ్చండి ధూపం వేయడానికి. ఆవు పిడకతో ధూపం వేస్తే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా బయటికి వెళ్ళిపోతుందండి. ఓన్లీ ఆవు పిడక మాత్రమే కాదు, ఇప్పుడు ఆవుకి సంబంధించిన ఏవైతే నేను చూపించానో వీటన్నిటిని ఉపయోగించి ఇంట్లో ధూపం వేస్తే ఖచ్చితంగా నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుందండి.
ఇవన్నీ కూడా నేను విష్ణుప్రియ పూజా సామాగ్రి వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి నేను పర్చేస్ చేశానండి. సో మీకు వీలైతే ఆ ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే ఒకసారి చూడండి. అలాగే ఇందాక మీకు పంచగవ్య దీపాల కాస్ట్ చెప్పాను కదా, పెద్దవి కప్ ధూప్ స్టిక్స్ చూపించాను కదండి, అవి 12 కప్ ధూప్ స్టిక్స్ 150 రూపీస్ పడతాయండి కాస్ట్. అలాగే సాంబ్రాణి కోన్స్ చూపించాను కదండి, అవి 50 కోన్స్ 106 అంటే 106 రూపాయలు కాస్ట్ పడుతుంది. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి మీరు పర్చేస్ చేయొచ్చండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. సో చూసారు కదండి వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే పంచగవ్య దీపాన్ని వెలిగించినప్పుడు వాటికి సంబంధించిన అన్నీ కూడా నాకు కింద కామెంట్ సెక్షన్ ద్వారా తెలియజేస్తే నేను వాటికి ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఆ శ్రీ మహాలక్ష్మి యొక్క ఆశీర్వాదం మనందరిపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.